Hi friends, welcome to Durga Kitchen World. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే please subscribe friends. Today special gutthi vankay curry. ముందుగా ఒక బాండీ తీసుకొని బాండీలో వేరుశెనగ గుళ్ళు, ధనియాలు, వెండి కొబ్బరి, నువ్వులు వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో వాటర్ వేసి సాల్ట్ వేసి 4 భాగాలుగా కట్ చేసుకున్న వంకాయలు వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా వేయించుకున్న వాటిని మిక్సీ జార్లో వేసుకుని అందులో చిన్న అల్లం ముక్క, 4 వెల్లుల్లి రెబ్బలు, ఆనియన్స్, పసుపు, కారం, చింతపండు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకున్న పేస్ట్ని పక్కన పెట్టుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలో ఈ మిక్సీ పేస్ట్ని మిక్స్ చేసుకోవాలి. తర్వాత కడాయి పెట్టి ఆయిల్ 2 స్పూన్స్ ఆయిల్ వేసి 2 పచ్చిమిరపకాయలు, 4 కరివేపాకు రెబ్బలు వేసి వంకాయలు వేసి ఫ్రై చేయాలి. అలాగే ఆ మిగిలిన పేస్ట్ని కూడా అందులో వేసి ఫ్రై అయ్యే వరకు ఉంచి తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసి ఉడికించుకోవాలి. తర్వాత కొద్దిగా కసూరి మేతి, కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోండి. గుమగుమలాడే గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please subscribe and share friends, like please.